హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీలో ఎంతమందికి పానిపూరి అంటే ఇష్టం? నాకు తెలిసి పానిపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చాలా ఈజీగా, క్విక్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఆయిల్ బాగా వేడెక్కాక మనకి ఇన్స్టెంట్గా పానీపూరీలు దొరుకుతాయి కదా, వాటిని తెచ్చి నేను ఇంట్లో ఎప్పుడు స్టోరేజ్ చేసి ఉంచుతాను. పిల్లలు ఎప్పుడైతే అప్పుడు చేసి పెట్టేయడానికి చాలా ఈజీగా అయిపోతాయి. ఈసారి పూరీలు కూడా ఎలా తయారు చేయాలనేది నేను ఇంకో వీడియో చేసి చూపిస్తాను. చక్కగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కొన్ని కొన్ని పూరీలు వేసుకుంటూ వేయించుకోవాలి. పూరీలు వేయించడానికి మంచి టిప్ ఏంటో నేను చెప్పనా అండి. ఆయిల్ మాత్రం బాగా వేడి చేసుకొని సిమ్లో పెట్టి వేయిస్తే ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతాయి. ఇన్ కేస్ అక్కడక్కడ పూరీలు పొంగలేదనుకోండి, వాటిని మనం చాట్లో స్టఫ్డ్ కింద వాడుకోవచ్చు. ఏమీ వేస్ట్ కావు, చాలా బాగుంటాయి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా. చక్కగా ఆయిల్ మనం బాగా వేడి చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే, నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈవెన్గా అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి, అన్నీ చక్కగా పొంగుతాయి. మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్నీ ఇలా ఒక దాని తర్వాత ఒకటి కొంచెం ఆయిల్ వేడి చేసుకుంటూ ఇలా అన్నిటినీ కూడా దోరగా వేయించేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువే వేయిస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో పానీపూరి బ్యాచ్ ఎక్కువే ఉంటాం కాబట్టి. పానీపూరి ఎవరు తినరండి, నోటికి పుల్ల పుల్లగా క్రంచీ క్రంచీగా. పానీపూరిలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. నేను ఫస్ట్ టైం ఇలా చూపిస్తున్నాను, ఇంకో వీడియోలో చాట్తో చేసేది కూడా చూపిస్తాను. చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేయించేసుకోవాలి. పూరీలు అయితే వేయించేసాను. పక్కన వాటర్ పెట్టుకొని ఒక మూడు బంగాళదుంపల్ని తొక్క తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకొని వాటర్లో రుచికి సరిపడా ఉప్పు వేసి పదంటే పది నిమిషాలు ఇలా ఉడకపెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. చక్కగా ఉడికిపోయినాయి కదా, ఫోర్క్ దిగింది. ఇప్పుడు వాటిని వాటర్ వంచేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని ఒక గుప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు నేనైతే ఒకటే వేస్తున్నాను అండి, నాతో పాటు పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం కొత్తిమీర వేసి ఫోర్క్తో నేను చూపిస్తున్న మాదిరిగా ఇలా నలిపితే చాలా క్విక్గా అయిపోతుంది. మరీ ఎక్కువగా మ్యాష్ చేస్తే ముద్దలాగా ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్నగా బంగాళదుంప ముక్కలు ఉండేటట్టు ఉంచితే కనుక మనం పూరీలో స్టఫ్డ్ పెట్టుకుని తినేటప్పుడు బాగుంటుంది. ఈ చాట్లో మనం ఇప్పుడు పొటాటో స్టఫ్డ్ రెడీ చేసుకుంటున్నాం కదా, నేను ఇంకో వీడియోలో చాట్తో చే బఠానీ చాట్తో చేసేది కూడా చూపిస్తాను. దేని టేస్ట్ దానికే అండి, ఏది డామినేట్ చేయదు, రెండు బాగుంటాయి. చక్కగా మొత్తం అంతా కూడా మ్యాష్ అయిపోయింది కదా, అక్కడక్కడ కొంచెం కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంచుకొని ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం.
బంగాళదుంపలు ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకపెట్టాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ కారం. మొత్తాన్ని ఇంకొకసారి కలిపేసేసి ఇది పక్కన పెడితే మా పిల్లలు ఇప్పుడు నుండే తినడం మొదలు పెట్టేస్తారు, అంత ఇష్టం వాళ్ళకి. చక్కగా మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకుందాం. మొత్తం మిక్స్ అయిపోయింది కదా, చాలా బాగుంటుంది ఈ స్టఫింగ్ కూడా పూరీల్లోకి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఇంకా పానీ రెడీ చేసేసుకుందాం. అదే అండి పూరీలో వేసుకునే పానీ. మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా చక్కగా కడిగేసుకొని దాన్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు మన స్పైసీకి తగ్గట్టు నేనైతే నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పంచదార వేస్తున్నాను. మీరు పంచదార ప్లేస్లో చిన్న బెల్లం ముక్క అయినా కూడా యూజ్ చేయొచ్చు. అలాగే ఒక స్పూన్ చింతపండు గుజ్జు. చింతపండు వేస్తే మిక్సీ జార్ స్ట్రక్ అయిపోతుందండి, అందుకే నేను గుజ్జు వేసేసాను. చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇలా వడపోసు వేసుకుంటే మనకి నోటికి ఎక్కడ ముక్కలు తగలకుండా మన పులుపుకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వాటర్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తం అంతా కలిపి కొంచెం ఒకసారి టేస్ట్ చేయండి. పులుపు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఇక్కడ ఏ స్పైసెస్ చాలకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తుండగానే పూరీలు రెడీ, పానీ రెడీ, స్టఫ్డ్ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దామా? యమ్మీ యమ్మీగా నేను ఆ ఆయిల్లోనే కొన్ని కార్న్ఫ్లెక్స్ కూడా ఫ్రై చేశాను. అలాగే పక్కన స్టఫింగ్కి ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను. పూరీని అలా బెజ్జం పెట్టి ఉల్లిపాయ ముక్కలు పెట్టి మనం చేసుకున్న ఆలు స్టఫ్డ్ ఒక రెండు కార్న్ఫ్లెక్స్ ముక్కలు పెట్టుకొని ఆ పానీలో ముంచుకొని ఆహా, నోట్లో ఇంకా మాటలు రావండి, బ్లాస్టే. చూడండి, యమ్మీ యమ్మీ పానీపూరి రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.